Siddipet జిల్లా అక్కన్నపేట మండల కేంద్రంలోని దుర్గమ్మ గుడి మర్రి చెట్టు ఆవరణలో బీజేపీ మండల అధ్యక్షుడు రామంచ మహేందర్ రెడ్డి ఆధ్వర్యంలో సంఘటన సంరచన అభియాన్ కార్యక్రమం నిర్వహించారు.
నేడు అక్కన్నపేట మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ సంస్థాగత ఎన్నికల నిర్వహణ కార్యశాలను నిర్వహించడం జరిగింది. రానున్న రోజుల్లో అక్కన్నపేట మండలం నుంచి పన్నెండు ఎంపీటీ స్థానాలు, జెడ్పీ స్థానాన్ని కైవసం చేసుకోవడానికి మండల పార్టీ పక్షాన ఈరోజు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అత్యధిక గ్రామాల్లో జెండాను ఎగరవేసి ఎంపీపీని మరియు జెడ్పీటీ స్థానాన్ని కైవసం చేసుకుంటామని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీ కరీంనగర్ ఎంపీ కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ గారి సహాయ సహకారాలతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో ఉన్నటువంటి పథకాలను ప్రజలకు వివరిస్తూ మేము ఎన్నికలకు పోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఈరోజు అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఎన్ని రకాలుగా మోసం చేసి గెలిచిందో ప్రజలకు వివరించే ప్రయత్నం చేసి మేము ఖచ్చితంగా అక్కన్నపేట జెండా అక్కన్నపేటపై జెండా ఎగరవేస్తామని తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా కష్టపడి పనిచేసేటువంటి తత్వం ఉన్న వాళ్ళు. ప్రతి ఒక్కరు కష్టపడి మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ జెండాను ఎగరవేసి ఖచ్చితంగా మేము ఎంపీడీ జెడ్పీ స్థానాలు అత్యధికంగా గెలుస్తామని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం. భారత్ మాతా కీ జై! బీజేపీ! బండి సంజయ్ కుమార్ నాయకత్వం, బండి సంజయ్ కుమార్ నాయకత్వం, జై బీజేపీ! భారత్ మాతా కీ.
కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళు ఎవరైనా ఉంటే కొత్త వాళ్ళకు చూపించే ప్రయత్నం చేయండి. ఈ వైడి న్యూస్ వేదికగా అనేక అవినీతికి సంబంధించిన కథనాలు అయితే ప్రచురించినాం. కొత్త వాళ్ళు ఉంటే ప్లేలిస్ట్లో చూడొచ్చు. అండ్ దీనికి సంబంధించిన ఓనర్లు, స్పాన్సర్లు, పార్ట్నర్లు అంటూ ఎవరు లేరు. సో అలాగే ఎవరైనా మిమ్మల్ని సంప్రదించినా బెదిరింపులకు పాల్పడ్డా కూడా మా దృష్టికి తీసుకురండి.